యోగా దినోత్సవం కోసం ఉత్తరాంధ్ర నుంచి ఇరవై ఐదు వేల మంది గిరిజన బాలలను విశాఖపట్నానికి తీసుకొచ్చి కనీసం వసతి సౌకర్యాలు కల్పించకుండా, వారికి సరిపడా తిండి పెట్టకుండా చలిలో దోమల బెడదలో పడుకోబెట్టిన కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మానవత్వం లేని ఇలాంటి ప్రభుత్వంలో మనం జీవిస్తున్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇరవై ఐదు వేల మంది గిరిజన బాలలను బానిసలుగా చూసిన tdp, Janasena ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఈ ఘటనపై టీవీ ఫైవ్లో జర్నలిస్ట్ సాంబశివరావు చేసిన వ్యాఖ్యలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఇంత పెద్ద ఈవెంట్ చేస్తే ఆ మాత్రం ఇబ్బంది ఉండదా అంటూ సాంబశివరావు చేసిన వ్యాఖ్యలు మానవత్వాన్ని పూర్తిగా విస్మరించినట్లు ఉన్నాయని పలువురు మండిపడుతున్నారు. పిల్లల పట్ల కనీసం కనికరం లేకుండా మాట్లాడిన సాంబశివరావుపై విమర్శల వర్షం కురుస్తోంది. సాంబశివరావు వ్యాఖ్యలు ప్రజల ఆగ్రహాన్ని మరింత పెంచాయి. ముఖ్యంగా గిరిజన బాలల పట్ల ప్రభుత్వం వ్యవహరించిన తీరు, దాన్ని సమర్థిస్తూ సాంబశివరావు చేసిన వ్యాఖ్యలు సమాజంలో తీవ్ర చర్చకు దారితీశాయి. మానవ హక్కులు, పిల్లల సంరక్షణపై కనీస అవగాహన లేకుండా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు. ఈ సంఘటన ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని, బాధ్యత రాహిత్యాన్ని స్పష్టంగా చూపుతోంది. భవిష్యత్తు తరాలైన పిల్లల పట్ల కనీస బాధ్యత లేకుండా వారిని ఇబ్బందులకు గురి చేయడం అత్యంత దారుణం. దీనిపై ప్రభుత్వం తక్షణమే స్పందించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంలో టీవీ ఫైవ్ సాంబశివరావు తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, ప్రజలకు క్షమాపణ చెప్పాలని కూడా పలువురు కోరుతున్నారు. జర్నలిస్టులు సమాజానికి వాస్తవాలను తెలియజేయాలి తప్ప అన్యాయాన్ని సమర్థించకూడదని హితవు పలుకుతున్నారు.
ఏదో గిరిజన బాలికలు అద్భుతంగా ఇవాళ సూర్య నమస్కారాలు చేశారు, chandrababu naidu గారు పొంగిపోయారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు నడిపే యూట్యూబ్ ఛానల్లో వాళ్ళందరినీ ఎక్కడో పడు ఉంటారండి, ఉంటారు. వాళ్ళ బాధ మీకెందుకు, వాళ్ళ బాధ మీకెందుకు, వాళ్ళందరినీ ఎక్కడో పడు ఉంటారండి, ఉంటారు. వాళ్ళ బాధ మీకెందుకు, వాళ్ళ బాధ మీకెందుకు?
గిన్నీస్ రికార్డు కోసం ఇరవై ఐదు వేల మంది గిరిజన బాలురు, గిరిజన బాలికల్ని బానిసల్లాగా చూసినటువంటి తీరు. ఇరవై ఐదు వేల మందిని తీసుకుని వచ్చి పిల్లల్ని వాళ్ళని గ్రౌండుల్లో, బస్సుల్లో, రోడ్ల మీద పడుకునేటట్టు చేసి అర్ధాకలితో అలమటించేలాగా చేసి బురదలో నిలబడి భోజనాలు చేసినటువంటి పరిస్థితి. ఐదు వేల మందికి వచ్చి కేవలం పది టాయిలెట్లు, అంటే వెయ్యి మందికి కేవలం రెండే రెండు టాయిలెట్లు పెట్టి ఆ కంపు కొట్టేటటువంటి టాయిలెట్లో వాళ్ళందరినీ నిలబెట్టి అక్కడే ఉంచి ఒక బానిసల కంటే దారుణంగా చూసినటువంటి ప్రయత్నం. నిజంగా నేను నా వీడియోలు చూస్తే కడుపు రగిలిపోయింది కూడా, పిల్లల్ని ఈ విధంగా చేస్తారా అని. కానీ నిస్సిగ్గుగా మళ్ళీ దాన్ని సమర్థించుకుంటూ వాళ్ళ మీడియాల్లో ఒకడు అంటాడు, పెట్రోల్ బంకుల్లో పడుకునే అతను, లేదంటే ఏ లారీల్లో పడుకున్నాడో తెలియదు అతను అంతకుముందు, అతను ఈరోజు ఛానల్లో కూర్చొని యాంకర్గా అతను మాట్లాడతాడు, వాళ్ళు ఎలా చేస్తే మీకెందుకు, వాళ్ళు ఏ బాధలు పడితే మీకెందుకు, మీరెవరు అసలు ప్రశ్నించడానికి అంటాడు. అసలు మానవత్వం అనేది కొద్దిగా కూడా లేకుండా ఎలా వీళ్ళు తయారయ్యారో చూడండి. దయచేసి జాతీయ మానవ హక్కుల కమిషన్, జాతీయ బాలల హక్కుల కమిషన్ దీనిపై స్పందించి ఖచ్చితంగా దీనికి బాధ్యులైన ప్రతి ఒక్కళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.